Samantha Raj గత కొన్నాళ్లుగా వీరిద్దరి మధ్య వస్తున్న వార్తలకు చెక్ పెట్టి ఈషా ఫౌండేషన్ లో భూతశుద్ధి వివాహంతో ఒక్కటయ్యారు. దాదాపు 30 మంది సన్నిహితుల సమక్షంలో మూడుముళ్ల వేడుక జరిగింది. శామ్ సమయం దొరికినప్పుడల్లా ఈషా సెంటర్ కు వెళ్తుంటారు. ఈషా ఫౌండేషన్ వ్యవస్థాపకుడు జగ్గి వాసుదేవ్ నిర్వహించే కార్యక్రమాల్లోనూ చురుగ్గా పాల్గొంటూ ఉంటారు. ఈ ప్రాంతంతో ఆమెకు ప్రత్యేకమైన అనుబంధం ఉందని దాంతో అక్కడికి వెళ్లి పెళ్లి చేసుకున్నారు. పెళ్లి గురించి Samantha గాని raj Nidimoru గాని ఇప్పటిదాకా ఎక్కడా నోరు విప్పలేదు. ఇద్దరు సైలెంట్ గానే ఉన్నారు. అయితే raj Nidimoru మాజీ భార్య శ్యామాలి పెట్టిన పోస్ట్ ఈ వార్తలకు బలం చేకూర్చింది. తెగించిన వ్యక్తులు దానికి తగ్గట్టుగానే తెగింపుతోనే వ్యవహరిస్తారు అంటూ తన ఇన్స్టా స్టోరీస్ లో పోస్ట్ పెట్టారు. కోట్ చేసినట్టుగానే ఉన్నప్పటికీ ఇది శామ్ raj వివాహానికి సంబంధించినదే అన్న మాటలు ఊపందుకున్నాయి. ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ చేసినప్పటి నుంచి శామ్ కి raj నిడిమోరుకి పరిచయం ఉంది. వారి కాంబినేషన్ లో ఈ మధ్య సిటాడెల్ కూడా విడుదలైంది. ప్రస్తుతం రక్త బ్రహ్మాండ సెట్స్ మీద ఉంది. ఈ సిరీస్ ఆగిపోయిందని వార్తలొచ్చాయి. కానీ అలాంటిదేమీ లేదని మేకర్స్ స్పష్టం చేశారు. raj Nidimoru Tirupati Sri Venkateswara engineering కాలేజీలో చదువుకున్నారు. డైరెక్టర్ గా, స్క్రీన్ రైటర్ గా, నిర్మాతగా పేరు తెచ్చుకున్నారు. డీకేతో కలిసి raj డీకేగా ప్రాజెక్టులు చేస్తున్నారు. కెరీర్ తొలినాళ్లలోనే శ్యామలి డేని వివాహం చేసుకున్నారు raj. అయితే 2022లో వారిద్దరూ విడాకులు తీసుకున్నారు. ఏ మాయ చేసావే మూవీతో తెలుగు ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు శామ్. ఆ సినిమా హీరో నాగ చైతన్యను 2017లో వివాహం చేసుకున్నారు. అత్యంత వైభవంగా హిందూ క్రైస్తవ సంప్రదాయాల ప్రకారం వీరిద్దరి వివాహం జరిగింది. అయితే పరస్పర అంగీకారంతో విడిపోతున్నట్లు 2021లో ప్రకటించింది ఈ జంట. tollywood లో అందమైన జంటల్లో ఒకటిగా పేరు తెచ్చుకున్న వీరిద్దరూ విడిపోవడం అప్పట్లో సంచలన వార్త. ఎందుకు విడిపోయారన్న విశ్లేషణలు ప్రముఖంగా జరిగాయి. విడాకుల తర్వాత Samantha కెరీర్ మీద ఫోకస్ చేశారు. అయితే యశోద సినిమా చేస్తున్న సమయంలో ఆమె మయోసైటిస్ కి గురయ్యారు. అప్పటికప్పుడు నీరస పడిపోతున్నానంటూ మయోసైటిస్ గురించి అభిమానులతో పంచుకున్నారు. అంతేకాదు, ఆ వ్యాధి లక్షణాలు, దాన్ని నయం చేసుకోవడానికి పడుతున్న పాట్లు, చికిత్సా విధానం, ఇలా ప్రతిదాన్ని ఎప్పటికప్పుడు ప్రేక్షకులకు పంచుతూనే ఉన్నారు శామ్. ఈ క్రమంలోనే ఆమెకు raj తో సాన్నిహిత్యం ఏర్పడింది. raj Sam relationship గురించి రకరకాల వార్తలు మొదలయ్యాయి. శామ్ విడాకులు తీసుకున్న మరుసటి ఏడాది raj వైవాహిక జీవితానికి స్వస్తి చెప్పడం కూడా అప్పట్లో వార్తల్లో నలిగింది. ఆ తర్వాత Samantha ట్రాలాలా పిక్చర్స్ ని ప్రారంభించి శుభం మూవీ చేశారు. ఈ సినిమాకు raj Nidimoru creative producer గా వ్యవహరించారు. చెన్నై పికిల్ బాల్ టీమ్ కి వీరిద్దరు కో ఓనర్స్ గా వ్యవహరిస్తున్నారు. పికిల్ బాల్ ఈవెంట్లకు శామ్ వెళ్లినప్పుడు ఆమె చెయ్యి పట్టుకుని raj నడిపించిన తీరు కూడా అప్పట్లో బాగా ఫ్లాష్ అయ్యింది. ఆ మధ్య Samantha ప్రారంభించిన perfume personal care brand Secret Alchemist launch event కి raj attend అయ్యారు. పబ్లిక్ గా కనిపించడానికి వీరిద్దరూ ఎప్పుడూ మొహమాట పడలేదు. శ్యామ్ షేర్ చేసిన చాలా పిక్చర్స్ లో raj కనిపిస్తూనే ఉన్నారు. ఫ్యామిలీ ఫంక్షన్ లోనూ ఇద్దరు తరచుగా కనిపిస్తున్నారు. ఈ మధ్య శామ్ సొంత ఇల్లు కొనుగోలు చేసింది. ఆ గృహ ప్రవేశానికి సంబంధించిన పూజల్లో శామ్ పక్కన raj ఉన్నారన్న వార్తలు వైరల్ అయ్యాయి. ఆమె పక్కన కూర్చున్న వ్యక్తి raj అని, అప్పటికే వారిద్దరూ రిలేషన్షిప్ లో ఉన్నారన్న వార్తలు చెప్పకనే చెప్పాయి. శామ్ raj relation గురించి మీడియా చెప్పిన దానికన్నా ఎక్కువగా raj మాజీ భార్య రియాక్ట్ అయిన సందర్భాలు ఉన్నాయి. ప్రత్యక్షంగా కాకపోయినా పరోక్షంగా ఆమె చేసిన కామెంట్లు వారి రిలేషన్షిప్ ని కన్ఫర్మ్ చేసిందన్నట్లుగా నెటిజన్ల మాట. శామ్ కి raj కి మధ్య దాదాపు 12 ఏళ్ల ఏజ్ గ్యాప్ ఉంది. raj 1975లో పుట్టగా శామ్ 1987లో పుట్టారు. శామ్ ప్రస్తుతం సొంత ప్రొడక్షన్ హౌస్ లో మా ఇంటి బంగారం మూవీలో నటిస్తున్నారు. ఇక కెరియర్ మీద ఫోకస్ పెట్టిన శామ్ దూసుకుపోతున్నారు.